ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే మా అమ్మ మటన్ కాల్ సూప్ అయితే చేసిందనమాట. మనకేమో మటన్ నచ్చకపోయా, ఇంకా మటన్ తినకపోతే ఒప్పుకోదు, కానీ బలవంతంగా అయినా పెడుతుంది. కానీ నా కడుపు నిండుగా తినాలంటే నాకు ఇష్టమై ఉండాలన్నమాట. ఇంకా అయితే ఇంట్లో చూస్తే ఎగ్గులు మాత్రమే ఉన్నాయి. వాడితో అయితే ఎగ్ తాలింపు చేసేసుకుని అన్నంతో అయితే బ్రహ్మాండంగా భోజనం చేసేద్దామని నేనైతే ఎగ్ తాలింపు చేసేసుకున్నాను. దీనికోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని అద్దిపప్పు ఆవాలు వేసుకొని మంచిపప్పు కొంచెం వేసుకొని కొంచెం ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకొని అందులోకే కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం తగినంత వేసేసుకుని అంతే గుడ్లు కొట్టి పొరిటేసినామంటే ఎగ్ తాలింపు అనేది రెడీ అయిపోతుంది. దీంతో ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుంటే స్పైసీనెస్కి ఇంకా అడ్డుండదు అనమాట, అంత బాగుంటుంది రైస్లోకి. నేను మా ఓడి కడుపులో ఉన్నప్పుడు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకొని తినేదాన్ని, ఇప్పుడైతే తినలేనమాట. అబ్బాయికి వేడి చేసేస్తుంది కదా, ఇంకా అందుకని తక్కువ కారం అయితే వేసేసుకొని చేసేసుకున్నా. దీంతో అయితే స్పైసీగా తినేయచ్చు. అసలు చెప్తుంటే కాదు, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మధ్యాహ్నం లంచ్లోకి అయితే మా అమ్మ మటన్ కాల్ సూప్ అయితే చేసిందనమాట. మనకేమో మటన్ నచ్చకపోయా, ఇంకా మటన్ తినకపోతే ఒప్పుకోదు, కానీ బలవంతంగా అయినా పెడుతుంది. కానీ నా కడుపు నిండుగా తినాలంటే నాకు ఇష్టమై ఉండాలన్నమాట. ఇంకా అయితే ఇంట్లో చూస్తే ఎగ్గులు మాత్రమే ఉన్నాయి. వాడితో అయితే ఎగ్ తాలింపు చేసేసుకుని అన్నంతో అయితే బ్రహ్మాండంగా భోజనం చేసేద్దామని నేనైతే ఎగ్ తాలింపు చేసేసుకున్నాను. దీనికోసం అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని అద్దిపప్పు ఆవాలు వేసుకొని మంచిపప్పు కొంచెం వేసుకొని కొంచెం ఎక్కువ ఎర్రగడ్డలు వేసుకొని అందులోకే కరివేపాకు, ఉప్పు, పసుపు, కారం తగినంత వేసేసుకుని అంతే గుడ్లు కొట్టి పొరిటేసినామంటే ఎగ్ తాలింపు అనేది రెడీ అయిపోతుంది. దీంతో ఇంకా పచ్చిమిరపకాయలు వేసుకుంటే స్పైసీనెస్కి ఇంకా అడ్డుండదు అనమాట, అంత బాగుంటుంది రైస్లోకి. నేను మా ఓడి కడుపులో ఉన్నప్పుడు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకొని తినేదాన్ని, ఇప్పుడైతే తినలేనమాట. అబ్బాయికి వేడి చేసేస్తుంది కదా, ఇంకా అందుకని తక్కువ కారం అయితే వేసేసుకొని చేసేసుకున్నా. దీంతో అయితే స్పైసీగా తినేయచ్చు. అసలు చెప్తుంటే కాదు, మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Thank you for watching. మీకు కనుక నా వీడియోలు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.